రాష్ట్రాల్లో సాదాబైనామా పద్ధతిలో అయితే భూములకు సంబంధించి రాసుకోవడం, ఆ తర్వాత క్రమబద్ధీకరణకు సంబంధించి చేస్తామని చెప్పడం, సో అవి ఎప్పుడు అంటే ఇప్పటివరకు పెట్టిన వాళ్ళ పరిస్థితి ఏంది, ఎప్పటివరకు పెండింగ్లో, ఈ రెండు రాష్ట్రాలు ఎప్పుడు క్లియర్ అయిపోతుంది?
రెండు రాష్ట్రాల్లో కూడా ఎందుకో దురదృష్టం ఏంటంటే అవకాశాలు కల్పించారు, కానీ దరఖాస్తుల స్వీకరణలో దరఖాస్తుల్ని డిస్పోజ్ చేయడంలో చాలా ఇబ్బందులు వస్తున్నాయి. ముందు తెలంగాణ విషయం మాట్లాడదాం. తెలంగాణ రాష్ట్రంలో ఏం జరిగింది అంటే దరఖాస్తులు తీసుకున్నారు, తొమ్మిది లక్షల దరఖాస్తులు తీసుకున్నారు. హైకోర్టు స్టే ఉందని చెప్పి ఆ దరఖాస్తులన్నీ పక్కన పెట్టారు. మనం ఎన్నోసార్లు చెప్పిన తొమ్మిది లక్షల దరఖాస్తులలో ఒక రెండు లక్షల దరఖాస్తులు పరిష్కారం చేయొచ్చు, దాని మీద హైకోర్టు స్టే ఏమీ లేదు, జిల్లా కలెక్టర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఒక ఏడు లక్షల దరఖాస్తుల మీద స్టే ఉంది. నేను మాటి మాటికి ప్రభుత్వానికి చెప్పింది, అన్ని సందర్భాలు అవకాశం వచ్చిన ప్రతిసారి చెప్తున్న మాట ఏంటంటే ఈ తొమ్మిది లక్షల దరఖాస్తులకి మోక్షం దక్కాలి అంటే రెండు పనులు జరగాలి. ఒకటి, ప్రభుత్వం కొత్త ఆర్ఓఆర్ చట్టంలో సాదాబైనామా నిబంధనను మళ్ళీ పొందుపరచాలి. పాత ఆర్ఓ చట్టంలో ఆ సెక్షన్ ఉంది, కొత్త ఆర్ఓఆర్ చట్టంలో సాదాబైనామా క్రమబద్ధీకరణ కావాల్సిన నిబంధనలు లేవు. మరి చట్టంలోనే నిబంధన లేకపోతే మీరు రెగ్యులరైజేషన్ ఎట్లా చేస్తారు? కాబట్టి చట్టంలో మార్పు జరగాలి ఒకటి. రెండోది, పాత చట్ట ప్రకారం నేను తీసుకున్న దరఖాస్తులో కూడా ఈ దరఖాస్తులని పరిష్కరించే అధికారం జిల్లా కలెక్టర్లకు ఇచ్చారు. ఒకప్పుడు సాదాబైనామా ఎవరు చేసేవాళ్ళు అంటే తహసీల్దార్కి అధికారం ఉండేది. రెవెన్యూ ఇన్స్పెక్టరు, వీఆర్ఓను గ్రామాల పోయి విచారణ చేసేవాడు. ఆ విచారణ నివేదిక ఆధారంగా తహసీల్దారే ఒక ఆర్డర్ పాస్ చేసి థర్టీన్ బి సర్టిఫికెట్ ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పనంతా జిల్లా కలెక్టర్ చేయాలి. జిల్లా కలెక్టర్ గ్రామాలకు పోయి సాదాబైనామా జరిగిన మాట వాస్తవం నిర్ధారణ అని చెప్పి కలెక్టర్ అప్రూవల్ ఇస్తే తహసీల్దార్ థర్టీన్ బి సర్టిఫికెట్ ఇస్తాడు. అంటే ఏంది, ఆర్ఐఓ విఆర్ఓ చేయాల్సిన పనిని జిల్లా కలెక్టర్ చేయాల్సిన పని ఏర్పడింది ఆ సర్కిల్ పా ఇంత మునిపించిన ప్రభుత్వం సర్కిల్ ద్వారా. సో ఇప్పటికైనా ఆ అధికారాన్ని వికేంద్రీకరించి మళ్ళా తహసీల్దార్ స్థాయిలో సాదాబైనామాల క్రమబద్ధీకరణకు అవకాశం కల్పిస్తే తప్ప తెలంగాణలో ఈ తొమ్మిది లక్షల దరఖాస్తులకి ఒక మోక్షం కలగదు. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే డిసెంబర్ ముప్పై ఒకటి అయిపోయిన సంవత్సరం దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం ఉండే. దురదృష్టవశాత్తు అయితే చాలా చోట్ల దాని అవగాహన లేకపోవటం వల్లను, రెవెన్యూ యంత్రాంగం దాని మీద పెద్దగా పట్టింపు లేకపోవటం వల్ల వచ్చిన దరఖాస్తులే తక్కువ వచ్చినాయి. అసలు మేము మేము దరఖాస్తు తీసుకోము, మాకు తెలియదు, ఇట్లాంటి సమాధానాన్ని విన్నాం. ప్రభుత్వం చాలా మంచి ఉద్దేశంతో ఎప్పుడు లేనట్టుగా రెండు సంవత్సరాల అవకాశం ఇచ్చింది దరఖాస్తు పెట్టుకోవడానికి, దాదాపుగా రెండు సంవత్సరాలు. ఒకటి, అంత అవగాహన లేదు కాబట్టి ఎక్కువ మంది దరఖాస్తు చేసుకోలేదు. రెండోది ఏమైందంటే ఇప్పటికి కూడా చాలామంది రెవెన్యూ యంత్రాంగం మాకు తెలియదు కదా, మాకు ఉత్తర్వులు లేవనో లేకపోతే మేము చేయట్లేమనో ఇట్లాంటి సమాధానాలు వింటున్నాం తప్ప ఆ జీవో ప్రకారము సాదా బైనామాలని క్రమబద్ధీకరణ చేసే పని సక్రమంగా ఆంధ్రప్రదేశ్ జరగట్లా. ప్రభుత్వం ఏమో చాలా మంచి ఉద్దేశంతో చట్టంలో మార్పు తేవటమే కాకుండా నేనే ఒక చిన్న పుస్తకం తయారు చేశాను, సాదాబైనాకు సంబంధించిన నియమాలన్నింటిని పెట్టుకుంటూ ఒక ముప్పై రకాల ప్రశ్నలు సమాధానాలు సాదాబైనాకు సంబంధించి అనుమానాలు ఉంటే వాటి మీద చిన్న బుక్లెట్ తయారు చేశాము. ఉచితంగానే సాఫ్ట్ కాపీ అందరికీ పంపినాము.
ఎందుకంటే చాలామంది రైతులకు అది సమస్య ఎక్కువ ఉంటుంది.
అవును, విజయవాడలో సిసిఎల్ఏ గారి కార్యాలయంలో అప్పటి అధికారులు వినతి మేరకు కొంతమంది సెలెక్టెడ్గా తహసీల్దార్లకి అక్కడ ఉన్న కమిషనర్ సర్వే సెటిల్మెంట్ గారి చొరవతోటి ఆ సిసిఎల్ఏ గారి ఆఫీస్లోనే తహసీల్దార్లకి శిక్షణ కార్యక్రమం కూడా ఇచ్చినాం. ఈ జియో ఏంటి, దీన్ని ఎట్లా రెగ్యులేట్ చేయాలి, కోర్టు తీర్పులు ఏమంటున్నాయి, అనుమానాలన్నీ నివృత్తి చేశాం. రాష్ట్ర స్థాయిలో జరగాల్సిన పని అంతా ప్రభుత్వం చేసింది, జియో జారీ చేసింది, దాని మీద కొన్ని క్లారిఫికేషన్స్ ఇచ్చారు, పుస్తకం తయారు చేసి పంపినాము, కొంతమందికి టీఓటీ ట్రైనింగ్ ఇచ్చినాం. ఇక్కడ వరకు బాగానే ఉంది, కానీ అది కింది దాకా ఎందుకో పర్కులేట్ కాలేదు. ఇప్పటికైనా ఒకటి ప్రభుత్వం మళ్ళీ ఒక ఆదేశాలు ఇవ్వాల్సింది ఏంటంటే, ఇప్పటిదాకా ఎన్ని దరఖాస్తులు వచ్చినాయి, డిసెంబర్ ముప్పై ఒకటి గడువు అయిపోయింది కాబట్టి అందులో ఎన్ని పెండింగ్ ఉన్నాయి, ఎన్ని దాన్ని పరిష్కరించారనే ఒక రివ్యూ రాష్ట్ర స్థాయిలో చేయాలి. రెండోది, మరొక్కసారి ఇంకో నాలుగు నెలలు ఆరు నెలలు డేట్ పొడిగించినా మంచిదే, ఎందుకంటే రీసర్వే జరుగుతుంది. ఏ ఊళ్ళో రీసర్వే జరిగినప్పుడు అప్పుడు జ్ఞాపకం వస్తుంటుంది కాబట్టి డిసెంబర్ ముప్పై ఒకటి కట్ ఆఫ్ తేదీ అని అనకుండా ఏ గ్రామంలోకి సర్వేకి ఎప్పుడు డేట్లు అయితే ఇస్తారో ఆ గ్రామంలో సర్వే పూర్తయ్యేంత వరకు కూడా దరఖాస్తు పెట్టుకోవచ్చు అని మళ్ళొక్కసారి డేట్ కనుక మారిస్తే మరి కొంత ఎక్కువ మందికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో.